ఓం మహాగణాధిపతే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ రోజున మనమంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారరీత్యా కేతు యొక్క ప్రభావం అంతా కూడా మే నెల మాసం ఈ యొక్క పద్దెనిమిదో తారీఖు నుంచి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత ఆ రోజునే అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. కావున ప్రధానంగా ఈ రోజున మనం ఏం తెలుసుకుంటున్నామంటే విశ్వవసన సంవత్సరం వైశాఖ మాసంలో అంతా కూడా కేతు గ్రహ మార్పు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. కేతు గ్రహ దోష నివారణం అంతా కూడా చేసుకుంటే విపరీత రాజయోగము, అఖండమైన ఐశ్వర్యం కటాక్షం కలగడానికి, పుణ్యప్రాప్తి కలగడానికి, రాజయోగం కలగడానికి, ధనయోగాలు కలగడానికి కేతు అంతా కూడా మనకి ఏ రకంగా గ్రహం అంతా కూడా దోష నివారణ చేసుకుంటే ధనాదాయాలు పెరుగుతాయి, అధికమైన ఉన్నత స్థితి కలుగుతుంది, విపరీత రాజయోగంతో అష్టైశ్వ ప్రాప్తి కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే కేతుగ్రహ వివరాలు చూసుకుంటే కనుక కేతుగ్రహం అంతా కూడా ఈ యొక్క సర్పజాతికి చెందిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్య చంద్రులంతా కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహం, ఉగ్ర గ్రహాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు అని చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా పద్దెనిమిది నెలల పాటు ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారాలంటే కనుక అపసవ్య దిశలో అంతా కూడా తిరుగుతుంటాయి. ఇవంతా కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతుంటాయి. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీరిచ్చేది విపరీత రాజయోగాలు, విపరీత ఫలితాలంతా కూడా ఇస్తుంటారు. ఉగ్ర గ్రహాలని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రధానంగా కేతు గ్రహం అనేది మోక్ష జ్ఞానమైన ప్రధాన ప్రసాదించే గ్రహం, మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే గ్రహం, పుణ్యప్రదమైన ప్రసాదించే గ్రహం, మంత్రసిద్ధికి మంత్ర సాధనకి యోగకరమైన గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దైవ చింతన, దేవుడి మీద భక్తిని ఇచ్చే గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దేవుడి మీద అంతా కూడా భగవంతుడి మీద ఈ యొక్క భారం వేసుకొని జీవన విధానం చేసుకుంటుంటారు. చాలా మంది కూడా విపరీతంగా భక్తి భావం అనేది ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, దాన ధర్మాలు చేసుకోవడం కానీ, యజ్ఞాది కృతుల్లో పాల్గొనడం కానీ, యాగాలు చేయడం కానీ, విపరీత యాగాలన్నీ కూడా చేయడం కానీ, పుణ్యకరమైన యాగాలు చేయడం కానీ, యాగాలు చేసే ఆలోచన రావాలన్నా కానీ కేతు అనుగ్రహం కావాలట. దేవత ఆరాధన, అమ్మవారి ఆరాధన అంతా కూడా చేయాలని చెప్పేసి అంటే కనుక కేతు అనుగ్రహం ఉండాలట. ఎవరైతే కేతు అనుగ్రహం వల్ల పుణ్య కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని స్థానాల్లో కేతు యొక్క సంచారం జరిగితే కనుక ఆ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం ఇస్తుంది. మరియు విదేశంలో స్థిరత్వం కలగడానికి కేతు కూడా అనుగ్రహం ఉంటే కనుక మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క చిత్రవర్ణం, చిత్ర చిత్రరూపం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క కేతు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చిత్రవర్ణానికి అధిష్టాన దేవతగా ఉంటాడు. చిత్రగుప్తుడు అంతా కూడా అధిష్టాన దేవతగా, బ్రహ్మదేవతగా, బ్రహ్మ అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటారు. ఈ యొక్క అధిష్ట దేవత ఆ అధిష్టాన దేవతగా ఉంటారు. కావున ప్రధానంగా గణపతి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో గణపతికి అంతా కూడా మోదకాలు ఉండ్రాళ్లతోటి నివేదన చేస్తూ ఉంటారు. కేతుగ్రహ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. జాతకరీత్యా గోచారీత్యా కేతుగ్రహం కనుక దుస్థానాల్లో ఉంటే కనుక సకల గ్రహ దోష నివారణ జరిగి ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున కేతు గ్రహం అంతా కూడా ఆయుష్ కారకుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే మోక్ష కారకుడు అవుతాడు, రోగ కారకుడు కూడా అవుతాడు. కావున కేతు గ్రహం అంతా కూడా ఛాయాగ్రహం. కావున ఏ రాశిలో కేతు గ్రహం అంతా కూడా సంచారం చేస్తుందో ఆ రాశ్యాధిపతి యొక్క ఫలితాలు ఇస్తుంది, కేతు గ్రహం యొక్క ఫలితాలు కూడా ఇస్తుంటారు. యాభై శాతం రాశ్యాధిపతి, యాభై శాతం కేతు గ్రహం యొక్క ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మోక్ష జ్ఞానానికి సాధనగా ఉంటుంది. కావున పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక యజ్ఞాది క్రతువులు కానీ, గోమాత సేవ చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, ఎవరికైనా జల సమర్పణ అంతా కూడా చేయడం, అంటే చలివేంద్రం లాంటి పెట్టడం కానీ, ఇటువంటి అన్నదానం కానీ విద్యాదానం కానీ చేసే వాళ్ళకి, పుణ్య కార్యక్రమాలు ఆచరించుకునే వాళ్ళకి అఖండమైన రాజ్యోగం కలుగుతుంది. కేతుగ్రహం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. కావున ఈ ఫలితాలు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, కేతుగ్రహం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో. ధనస్సు రాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే విశ్వసనామ సంవత్సరం వైశాఖ మాసంలో మే నెల పద్దెనిమిది తారీఖు రోజున ఈ యొక్క రాహుకేతు మార్పు అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం అనేది మనం ప్రధానంగా కేతు యొక్క ఫలితాలు మాత్రమే ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి బృహస్పతి అంతా కూడా సప్తమ స్థానంలో మే నెల పదిహేను తారీఖు రోజున మిథున రాశిలో సంచారం చేయడం విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఈ యొక్క అర్ధాష్టమ శని దోషం అనే దోషం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, చతుర్థ స్థానంలో సంచారం చేయడం అంతా కూడా దోషకారకంగా ఉన్నారు. కావున శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం మరియు శనీశ్వరుడు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ప్రదక్షిణాలు చేసుకోవడం, శనివారం రోజున శనిహోరలో కానీ ఈ యొక్క మీరు ఆ తెల్ల గుమ్మడికాయ దానం చేసుకొని ఈ యొక్క బ్రాహ్మణంతా కూడా నల్ల నువ్వులంతా కూడా దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ శుభ ఫలితాలు రావడానికి, అఖండమైన మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది, పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. గోమాత సేవ ఎవరైతే చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా గోమాతకి ఉలవలు కానీ మినువులు కానీ నానబెట్టేసి ఇవంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కేతుగ్రహ ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకొని ఉలవలంతా కూడా గోమాతకి నానబెట్టి పెట్టడం వల్ల కేతుగ్రహ దోష నివారణ జరిగి విపరీత రాజయోగాన్ని ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున దేవుడి మీద విశ్వాసము, భక్తి, జ్ఞాన వైరాగ్యాలంతా కూడా మోక్ష జ్ఞానాన్ని ఇచ్చే గ్రహం కావున కేతు గ్రహం అంతా కూడా ప్రధానంగా పుణ్యక్షేత్ర దర్శనాలు ఇస్తూ ఉంటారు. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే వీరంతా కూడా పుణ్యక్షేత్ర దర్శనాలు చేయండి. దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్రం అంతా కూడా గానుగాపురం లాంటిది కానీ, మీరు దత్తాత్రేయ స్వామి వారి పిఠాపురం పుణ్యక్షేత్రం అయినా కానీ ఈ యొక్క దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి క్షేత్రాలంతా కూడా దర్శనం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. శక్తిపీఠమైన కొల్హాపూర్ మహాలక్ష్మి శక్తిపీఠం ఎవరైతే దర్శనం చేసుకుంటారో మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగంతో ధనాదాయంతో అష్టైశ్వర యోగం అంతా కూడా కలుగుతుంది. మహాలక్ష్మి అనుగ్రహం, కుబేర అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. లక్ష్మీ కుబేర అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా శనీశ్వర ప్రీతికరంగా పిప్పలాద ఋషి యొక్క చరిత్ర అంతా కూడా వినడం వల్ల, నలదమయంతి యొక్క చరిత్ర వినడం వల్ల కూడా, శ్రీరాముడి కథ అంతా కూడా వినడం వల్ల, శ్రీరామాయణం రామాయణం ఒక చరిత్ర అంతా కూడా వినడం వల్ల ఏలినాటి శని ప్రభావం కానీ ఈ యొక్క సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. సర్వ శత్రుపీడ శత్రుబాధ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నవారు కూడా ఈ యొక్క దోష ప్రమాణికం ఈ కథలు వినడం వల్ల, ఈ యొక్క విశేషమైన చరి చరిత్ర విశేషమైన పురాణ ఇతిహాసాలంతా కూడా వినడం వల్ల, చదవడం వల్ల కూడా సకల గ్రహ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శనీశ్వర ప్రీతికరంగా పిప్పలాద ఋషి యొక్క నామస్మరణ చేసుకున్న మాత్రం చేతనే ఈ సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. మీకు అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని అంతా కూడా సంచారం చేయడం దోష ప్రామాణికంగా ఉంటుంది. కావున రోగస్థానంలో అంతా కూడా ప్రధానంగా రోగకారకుడు అవుతాడు. కావున మీకంతా కూడా కష్టాల నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భస్మాభిషేకం చేయడానికి ప్రయత్నం చేయండి. మామిడి పళ్ళ గుజ్జుతోటి శివుడికంతా కూడా అభిషేకం చేసుకోవడం వల్ల ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా నవగ్రహ ఆరాధన చేసుకోండి. నవగ్రహ దేవాలయంలో పదకొండు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణ కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణ కానీ చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేము చేసే యజ్ఞాధికరతుల్లో లక్ష్మీ కుబేర హోమంలో కానీ, ఈ యొక్క దత్తాత్రేయ హోమంలో కానీ, మేము చేసే ఈ యొక్క ధన్వంతరి హోమంలో కానీ పాల్గొనడానికి ప్రయత్నం చేసుకోండి. రాజశ్యామల హోమాది కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి మంచి అవకాశాలంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. సినీ రంగంలో వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల హోమాలు ఎవరైతే చేయించుకుంటూ ఉంటారో విపరీత రాజయోగంతో అఖండమైన కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా జామ పళ్ళతోటి మామిడి పండుతో హోమం చేసుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభించి రాజయోగానికి కారణమవుతుంది. కావున అందరికీ శుభ ఫలితాలు రావడం అని చెప్పేసి ఈ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ నమః.